Welcome to Telugu updates. CPS రద్దుకు దేశవ్యాప్తంగా ఉద్యమం చేస్తామని CPS నాయకులు ప్రతిజ్ఞ చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను త్వరలోనే వెల్లడిస్తామని, తాము కోరిన డిమాండ్లను పట్టించుకోని కేంద్ర ప్రభుత్వం అడగని వాటిని తమపై రుద్దుతోందని మండిపడ్డారు. జార్ఖండ్ రాజధాని రాంచీలో ఆదివారం NMOPS National Movement for Old Pension Scheme ఆధ్వర్యంలో CPS ఉద్యోగుల భారీ బహిరంగ సభ జరిగింది. ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, కర్ణాటక, త్రిపుర, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున CPS ఉద్యోగులు దీనికి హాజరయ్యారు. NMOPS జాతీయ అధ్యక్షుడు విజయ్ కుమార్ బంధు అధ్యక్షతన జరిగిన సభలో NMOPS జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ CPS ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు గంగపురం స్థితప్రజ్ఞ మాట్లాడారు. సిపిఎస్లో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ వాటాను 10% నుంచి 14%కి పెంచుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఉద్యోగులకు ఒరిగేదేమీ లేదని అభిప్రాయపడ్డారు. సిపిఎస్లో వాటాను పెంచడం అంటే ఉద్యోగుల సొమ్మును షేర్ మార్కెట్ పాలు చేయడమేనని ధ్వజమెత్తారు. ఉద్యోగులకు సామాజిక భద్రత కల్పించాల్సిన ప్రభుత్వం వారి ప్రయోజనాలకు విఘాతం కలిగిస్తుందని మండిపడ్డారు. కేంద్రం నిర్ణయాన్ని NMOPS తీవ్రంగా వ్యతిరేకిస్తుందని, దీనిపై జాతీయ స్థాయిలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వెల్లడించారు. ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లోనే PFRDA బిల్లును రద్దు చేయాలని, పెన్షన్ నిధిని ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. CPS విధానాన్ని 21 రాష్ట్రాల్లోని ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నప్పటికీ ప్రభుత్వంలో చలనం లేకపోవడం శోచనీయమని పేర్కొన్నారు. CPS రద్దుపై అధ్యయనం చేసేందుకు కేరళ, ఉత్తరప్రదేశ్, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు హైపవర్ కమిటీలు ఏర్పాటు చేయగా ఢిల్లీ ప్రభుత్వం శాసనసభలో తీర్మానం చేసిందని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం కూడా CPS రద్దు దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు.